వెధవలకు పడిపోతున్నట్టున్నారు అమ్మాయిలందరూ కోసం. హలో ఫ్రెండ్స్, జాతీయ స్థాయిలో ఒకటి, రాష్ట్ర స్థాయిలో ఒకటి, రెండు సంచలనాత్మకమైన విషయాలు జరిగాయి. రెండు హత్యలకు సంబంధించినవి. అందులో ముందు జాతీయ స్థాయిలో ట్రెండింగ్ అవుతున్న విషయం ఏంటో చూద్దాం. చాలా గగురుపాటు, భయాన్ని కలిగించే సంఘటన. ఇండోర్లో, మధ్యప్రదేశ్లోని ఇండోర్లో వ్యాపారస్తుల కుటుంబం ఉంది. raja raghuvanshi అనే అబ్బాయి, ఆ కుటుంబానికి సంబంధించిన అబ్బాయి ఒక అమ్మాయిని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. పెద్దలు కుదిర్చిన వివాహం ఇది. అమ్మాయి పేరు సోనం. వాళ్ళు కూడా ఒక మధ్యస్థాయి వ్యాపారస్తులే. ఈ చెక్కలకు సంబంధించిన వ్యాపారం ఏదో చేస్తారని అంటున్నారు. వీళ్ళిద్దరికి మే 11 పెళ్ళైంది, లాస్ట్ మంత్. పెళ్ళైన తర్వాత వాళ్ళు హనీమూన్కి వెళ్ళారు మే 20న. ఎక్కడికి? మేఘాలయ, మధ్యప్రదేశ్ నుంచి మేఘాలయ. మే 22 అంటే 2 రోజుల తర్వాత వాళ్ళిద్దరూ మాయమైపోయారు. దాంతో అబ్బాయి తరపు అమ్మాయి తరపు కుటుంబాలు కంగారు పడ్డాయి, వెతకడం ప్రారంభించారు. మే 22 వాళ్ళు మాయమైతే అక్కడి నుంచి 11 రోజుల తర్వాత అబ్బాయి శవం కుళ్ళిపోయిన స్థితిలో ఒక లోయలో దొరికింది. అక్కడ దగ్గరలోనే వాళ్ళు రెంట్కి తీసుకుని తిరిగిన బైక్ కనపడడంతో అక్కడ వెతికారు. దాంతో ఈ అబ్బాయి శవం కనపడింది. అమ్మాయికి సంబంధించిన వివరాలు దొరకలేదు. దాంతో అందరూ అమ్మాయిని కిడ్నాప్ చేశారు. ఎవరో దుండగులు అడ్డొచ్చిన అబ్బాయిని చంపేశారు. అమ్మాయి ఏ పరిస్థితుల్లో ఉందో అంటూ ఒక విధమైనటువంటి ఆందోళనకు గురయ్యారు. దేశవ్యాప్తంగా చర్చ మొదలైంది. మరోవైపున మేఘాలయ సీఎం దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఎందుకంటే ఈ నార్త్ ఈస్ట్ స్టేట్స్లో టూరిజంని డెవలప్ చేయడానికి వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. ఇంతవరకు కూడా టూరిజం పరంగా మిగిలిన ప్లేసులతో చూస్తే పెద్దగా పాపులర్ కాలేదు. కాబట్టి ఇతర ప్రాంతాల నుంచి టూరిజంని అలాగే టూరిస్టుల్ని ఎంకరేజ్ చేసినట్లయితే అక్కడ ఆదాయం పెరుగుతుందని చెప్పి వాళ్ళు రకరకాల కార్యక్రమాలు, ప్యాకేజెస్ పెడుతున్నారు. ఇప్పుడు ఇలాంటి సంఘటన జరిగిందని తెలిస్తే, హనీమూన్కి వచ్చిన కొత్త దంపతులకి ఇలా జరిగిందని తెలిస్తే తమ టూరిజం ఎక్కడ దెబ్బతింటుందని భయపడి పూర్తి స్థాయిలో తమ బలగాలన్నీ మోహరించి వెతికించారు దర్యాప్తు సంస్థలతో. కట్ చేస్తే చాలా సంచలనాత్మక విషయాలు తెలిసాయి. ఈలోపు ఈ అమ్మాయి ఒకరోజు అంటే ముందు ఆ అబ్బాయిని మర్డర్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో నిందితులు, వాళ్ళు దొరికేశారు. వాళ్ళ ద్వారా వాళ్ళకి ఇంకో విషయం కూడా తెలిసింది. ఎవరైతే ఈ అమ్మాయి సోనం అనే అమ్మాయి ఉందో పెళ్లి కూతురు, ఆ అమ్మాయి తండ్రికి సంబంధించిన ఫ్యాక్టరీలోనో లేదా పరిశ్రమలో పనిచేసే ఇంకొక అబ్బాయి రాజ్ కుష్వా అనే అతనితో వీళ్ళకి సంబంధాలు ఉన్నాయి. మర్డర్ చేసిన వాళ్ళకి అతనే మర్డర్ చేయించడం వెనక సూత్రధారి అని తెలిసింది. తెలిసి అతన్ని అరెస్ట్ చేశారు. ఈ అన్ని జరిగిన తర్వాత, ఈ సంఘటనలన్నీ జరిగిన తర్వాత సడన్గా ఒకరోజు పోలీసులకి ఫోన్ వచ్చింది అమ్మాయి కుటుంబ సభ్యుల నుంచే. పలానా చోట అంటే ఉత్తరప్రదేశ్లో, చూడండి మధ్యప్రదేశ్లో పెళ్ళయింది, మేఘాలయలో మర్డర్ అయింది. ఈ అమ్మాయి ఏమో ఉత్తరప్రదేశ్ నుంచి తర్వాత ఫోన్ చేసింది కుటుంబానికి, నేను ఇక్కడ ఉన్నాను, గాజీపూర్ అనే ప్లేస్లో వచ్చి నన్ను తీసుకెళ్ళండి అని చెప్పి. ఆ కుటుంబీకులకి ఈ అమ్మాయి కొన్ని కీలకమైనటువంటి వివరాలు చెప్పడంతో వాళ్ళ ద్వారా పోలీసులు తెలుసుకుని పోలీసులు వెళ్ళి అమ్మాయిని అదుపులో తీసుకున్నారు. ఇప్పుడు ఓవరాల్గా పోలీసులు చెప్తున్న స్టోరీ ఏంటంటే, వాళ్ళు చెప్తున్న సమాచారం ఏంటంటే, పెళ్లికి ముందు నుంచి కూడా ఈ అమ్మాయి సోనం అనే అమ్మాయికి ఈ రాజు కుష్వా ఎవడైతే ఈ అమ్మాయి తండ్రి పరిశ్రమలో పనిచేస్తున్నాడో ఆ అబ్బాయికి మధ్య మొదటి నుంచి కూడా సంబంధం ఉంది. ఈ అబ్బాయి విచిత్రంగా ఆ అమ్మాయి కంటే 5 ఏళ్ళు చిన్నోడట. సోనం కంటే 5 ఏళ్ళు చిన్నోడు ఇతను. తండ్రి తన కుడి భుజంగా భావిస్తున్నాడు ఆ అమ్మాయిని, ఆ అబ్బాయిని, సోనం తండ్రి రాజ్ కుష్వాని. వీళ్ళిద్దరికీ ఎఫ్ఐఆర్ ఉంది. ఈలోపు పెళ్లి సెటిల్ అయింది. ఈ పెళ్లి అమ్మాయికి ఇష్టం లేదు. మరి తల్లిదండ్రులకు చెప్పలేదో లేక చెప్పినా వాళ్ళు ఒప్పించారో పెళ్లికి మనకు తెలియదు. కానీ ఎంతవరకు ఈ అమ్మాయి అతను కలిసి ప్లాన్ చేశారు. పెళ్లి కొడుకుని ఇలా హనీమూన్కి వెళ్ళినప్పుడు చంపేస్తే కొంతకాలం ఏడుస్తారు, తర్వాత ఇచ్చి రెండో పెళ్లి చేసుకుంటానంటే అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తారు అని చెప్పి వీళ్ళు ప్లాన్ చేశారనమాట. ప్లాన్ చేసి వీళ్ళ హనీమూన్కి వెళ్ళిన తర్వాత ఈ దారిలోనే ఈ అమ్మాయి గౌహతిలోంచి ఆన్లైన్లో గొడ్డలు ఆర్డర్ పెట్టిందట. కొంతమంది కాంట్రాక్ట్ కిల్లర్లకి, విశాల్, ఆకాష్ అని కొంతమంది ఉన్నారు కాంట్రాక్ట్ కిల్లర్స్, వాళ్ళకి వీళ్ళు సుపారీ ఇచ్చారు. వీళ్ళు ఈ అమ్మాయి అలాగే ఈ అబ్బాయి హనీమూన్కి వెళ్ళారు కదా, వీళ్ళు ఎక్కడెక్కడ తిరుగుతున్నారో వాళ్ళని ఫాలో అవుతూ వచ్చారు. వీళ్ళు షిల్లాంగ్లో తీసుకున్న కాటేజ్కి దగ్గరలోనే రాజు కుష్వా కూడా అక్కడ దిగాడు. ఫోటోషూట్కి వెళుతున్నాం అని చెప్పి దూరం తీసుకువెళ్ళి ఎవరు లేని ప్లేస్కి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ అబ్బాయిని అమ్మాయి చంపించేసింది, భార్యే చంపించేసింది. చంపించేసి వాళ్ళు అక్కడి నుంచి పారిపోయారు. ఈ అమ్మాయి చాలా సైలెంట్గా ముందు సిలిగురు వచ్చింది, సిలిగురు నుంచి ఇండోర్ వచ్చేసింది. దాదాపు 1400 కిలోమీటర్ల అమ్మాయి ట్రావెల్ చేస్తూ ఇండోర్ వచ్చేసి, ఇండోర్లో ఈ రాజు కుష్వా ఆ అమ్మాయి కలిపి ప్రైవేట్ అపార్ట్మెంట్ ఒకటి అద్దెకి తీసుకుని అందులో కాపురం పెట్టేశారు. ఇదంతా కూడా రోజుల వ్యవధిలో జరిగిపోయింది. మరోవైపు రాజు కుష్వా ఈలో 11 రోజుల తర్వాత ఈ అబ్బాయి చచ్చిపోయాడు అనే విషయం బయటకు వచ్చింది కదా. ఈ సోనం తండ్రి వెళ్ళి తన కూతురు ఏమైపోయిందో తెలియదు, అల్లుడికేమో ఇలా జరిగిపోయింది, అల్లుడికి అంత్యక్రియలు జరుగుతున్నారు, అక్కడ విపరీతంగా ఏడుస్తుంటే ఈ రాజ్ కుష్వా ఏమీ ఎరగనట్టు ఆ అబ్బాయి తండ్రి పక్కనే ఉంటూ, అంటే తన ఈ మామగారుగా తన భావించే ఈ సోనం తండ్రి పక్కనే ఉంటూ అతనికి భుజం ఇచ్చి, ఏడుస్తున్న అతన్ని భుజం ఇచ్చి, తన భుజం ఇచ్చి నడిపించుకుంటూ వెళుతున్న విషయాలు ఇప్పుడు వైరల్ అవుతుంది. అంత కోల్డ్ బ్లడెడ్ అనమాట. తనే వెళ్ళి చంపించేసి ఆ కుట్రకంతా ప్లాన్ చేసి, అప్పటికే ఆ అమ్మాయి ఇండోర్లో తింతోటే ఉంటుంది, అదే ఊళ్ళో. విచిత్రం అది. ఈ విషయం బయటకు చెప్పకుండా మళ్ళీ ఆ అమ్మాయి తండ్రిని ఓదారుస్తున్నాడు. అది తెలుసు ఇప్పుడు ఇంత కోల్డ్ బ్లడెడ్ మర్డర్ అని చెప్పి మొత్తం అందరూ ఆశ్చర్యపోతున్నారు. సరే, ఈలోపు ఎప్పుడైతే ఈ షిల్లాంగ్లో ఈ హంతకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పట్టుబడ్డారని వార్త తెలియగానే, మేఘాలయ పోలీసు వాళ్ళు పట్టేసుకున్నారని తెలియగానే ఇమ్మీడియట్గా ఈ అమ్మాయిని కాపాడదాము, మా అమ్మాయి మీద బ్లేమ్ రాకుండా చూద్దామని చెప్పి జాగ్రత్తగా అమ్మాయిని తన పుట్టిన ప్రాంతమైనటువంటి ఉత్తరప్రదేశ్కి అమ్మాయిని పంపించేశాడు. ఒక కారులో ట్యాక్సీ మాట్లాడి ఇండోర్ నుంచి వారణాసి వరకు, ఉత్తరప్రదేశ్లో వారణాసి కాశీ వరకు కారులో పంపించి అక్కడి నుంచి గాజీపూర్కి పంపించేశాడు. కానీ ఈ హంతకుల ద్వారా రాజ్ కుష్వా కూడా దొరికిపోవడంతో రాజ్ కుష్వాను అరెస్ట్ చేశారనే విషయం తెలియగానే ఇంకా తన ఆట కట్టయిందని చెప్పి తనకు అర్థమైపోయింది సోనంకి. తన కుటుంబీకులకు ఫోన్ చేసి వాళ్ళ ద్వారా పోలీసులను కాంటాక్ట్ అయ్యి మొత్తం మీద తను కూడా లొంగిపోయింది. సో ఓవరాల్గా ఇది ఎంత కోల్డ్ బ్లడెడ్ మర్డర్ అంటే, కట్టుకున్న భర్తని మే 11 పెళ్ళి అయితే మే 22 ఎగ్జాక్ట్ 11 రోజుల వ్యవధిలో చంపించేసింది హనీమూన్ కని తీసుకువెళ్ళి. ఎంత ప్లాన్ చేసి ఉండాలి ఆ అమ్మాయి, ఎంత కోల్డ్ బ్లడెడ్ అయి ఉండాలి. అయితే ఇప్పటికే ఆ అమ్మాయి తండ్రి అయితే తన కూతురు అమాయకురాలు, తనకు అలాంటివి ఏమీ తెలియదు, బయట విషయాలే తెలియవు, తను చేసి ఉండదని నమ్ముతున్నాడు ఆయన, అదే చెప్తున్నాడు. బట్ ఎవరైతే హత్యకు గురువు కాబడ్డాడో raja raghuvanshi తన తమ్ముడు, అంటే తన బ్రదర్ ఏదైతే ఉంటారో ఆ బ్రదర్ అయితే కనుక ఖచ్చితంగా తన సోదరుడి హత్యకి ప్రతీకారం జరగాల్సిందే, ఎవరైతే దీంట్లో ఉన్నారో వాళ్ళందరికీ కఠినమైన శిక్షలు పడాల్సిందని చెప్పి అతను కోరుతున్నాడు అనమాట. అంతేకాదు, ఎంత ప్లాన్ చేసిందంటే హనీమూన్కి వెళ్ళేటప్పుడు మొత్తం పెళ్లికి ఏదైతే నగలు పెడతారో దగ్గర దగ్గర 15 లక్షల రూపాయల విలువైన నగలట, ఆ నగలన్నీ వేసుకుని వెళదాం హనీమూన్కి అని చెప్పి తీసుకువెళ్ళిందట. పెళ్లి కొడుకు తల్లికి డౌట్ వచ్చి ఎందుకు ఈ నగలన్నీ వేసుకుని వెళ్తున్నారు హనీమూన్ కంటే, భార్య వేసుకు రమ్మంటుంది, అక్కడ ఫోటోషూట్స్ అవి దిగడానికి బాగుంటుందని చెప్పి తీసుకుని రమ్మంది, అందుకోసం వెళ్తున్నానని చెప్పి పాపం ఈ అబ్బాయి చెప్పాడు. అన్ని విధాలు నమ్మేశాడు భార్యని, తీసుకువెళ్ళి అక్కడ చంపించేసింది. ఎంత కోల్డ్ బ్లడెడ్ అంటే జనరల్గా ఇలాంటి మర్డర్ ప్లాన్స్ లేకపోతే సూసైడల్ టెండెన్సీస్ అంటారు కదా, ఇలాంటి కొద్ది క్షణాలు అలా ఉండి వెళ్ళిపోతాయి అంటారు. కానీ ఏకంగా అంత ప్లాన్ చేసుకుని మరి ఆ అమ్మాయి చంపించేయడం అనేది, అంటే ఒకటేనట ఆ అమ్మాయి మనసులో ఉన్నది. పోలీసులు చెప్తుంది ఏంటంటే, ఇప్పుడు మన పెళ్ళికి ఒప్పుకోరు, నువ్వు నాకంటే కాస్త తక్కువ స్థాయిలో ఉన్నావు, ఆర్థికంగా కావచ్చు లేదా వేరే వేరే విధంగా కావచ్చు. సో నాకు పెళ్లి చేసుకున్న తర్వాత నేను నా భర్త చచ్చిపోతే నేను వితంతువుని అవుతాను కాబట్టి వితంతుని పెళ్లి చేసుకుంటాను అన్ను అంటే రెండో పెళ్లికి ఒప్పుకుంటాడు మా నాన్న అని చెప్పి వాడు ప్లాన్ చేసుకున్నారు అనేది పోలీసులు చెప్తున్నారు. నిజంగా ఎంత దారుణంగా ఒక మర్డర్ చేయించేస్తారా అనిపించింది. ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే, ఆ ఫోటోల్లో చూస్తున్నాము raja raghuvanshi ఒక జెంటిల్మెన్ లాగా, ఒక స్ఫురద్రూపి, చూడగానే చాలా బాగున్నాడు అబ్బాయి అనేలాగా ఉన్నాడు. ఈడు ఈ ఎవరైతే రాజ్ కుష్వా ఉన్నాడో ఈ అమ్మాయి లవరు, వీడు జోబులు కొట్టేవాళ్ళగా ఉన్నాడు. సరిగ్గా చూడండి ఫొటోస్. ఈ మాట గుర్తుపెట్టుకోండి. ఇది ఒకటి. ఇప్పుడు ఈ అమ్మాయికి సంబంధించిన విషయం దేశవ్యాప్తంగా ట్రెండింగ్లో వచ్చింది, చాలా సంచలనాత్మకంగా మారింది. ఇలాంటి విషయాలు ఇంకా 2-3 జరిగాయండి. 2-3 అంటే చాలా జరిగాయి. బాగా వెలుగులోకి వచ్చి సంచలనమైన 2 విషయాలు చెప్తా. ఒకటి బెంగళూరు టెక్కి, ఉత్తరప్రదేశ్కి సంబంధించిన ఈ అబ్బాయి పెళ్లి చేసుకున్నాడు, ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయి రకరకాల ఇబ్బందులు పెట్టింది డబ్బుల కోసం, డైవర్స్ కేసు వేసింది. ఆ అబ్బాయి బెంగళూరులో పనిచేస్తుంటే ఉత్తరప్రదేశ్లో కేసు వేసింది, అక్కడ కోర్టుకి అటెండ్ అవ్వాల్సి వచ్చేది. తిరగడం వాయిదా వాయిదాకి 2000 కిలోమీటర్లు అతను తిరిగి వెళ్ళి రావడం, ఇవన్నీ తట్టుకోలేక ఆ డబ్బులు కట్టలేక సూసైడ్ చేసుకున్నాడు. అతను 20 పేజీల పైగా ఒక సూసైడ్ లెటర్ ఏదో రాసి చనిపోయాడు. వీడియోలో మొత్తం ఇవన్నీ చెప్పి అప్లోడ్ చేసే కంపెనీకి. సో ఇదంతా పెద్ద సంచలనాత్మకమైంది. మగవాళ్ళకు కూడా చాలా అన్యాయాలు జరుగుతున్నాయని దేశం మొత్తం గగ్గోలు పెట్టింది. ఆడవాళ్ళకి ఏదైనా జరిగితే ఇమీడియట్గా అందరూ వస్తున్నారు వాళ్ళకి అండగా. మగవాళ్ళ పరిస్థితి ఏంటి, ఇలా ఆడవాళ్ళ చేతుల్లో ఎంత దారుణంగా ఇబ్బంది పాలై ఆత్మహత్యలకి హత్యలకి గురవుతున్న వాళ్ళ పరిస్థితి ఏంటి అంటూ పెద్ద స్థాయిలో ఒక విధమైన చర్చ రేగింది. అలాగే తర్వాత మళ్ళీ కూడా ఇది కూడా వేరే ప్రాంతంలో, వేరే రాష్ట్రంలో జరిగింది. భర్తని చంపేసేసి డ్రమ్లో, బ్లూ కలర్ డ్రమ్లో పెట్టేసిన కేసు మరొకటి. సో ఇది చాలా ఎక్కువగా చర్చ అయితే జరుగుతుంది. యాక్చువల్గా ఈ టాపిక్ని ఎక్కడితో ముగించేయాలి. నిజంగా మగవాళ్ళని కూడా దారుణంగా చంపించేస్తున్న ఆడవాళ్ళు, ముఖ్యంగా భార్యలు, హింస పెట్టి హింస పెట్టి వాళ్ళ చచ్చేలాగానో చంపేలాగానో చంపే వరకునో పరిస్థితి తీసుకొచ్చేస్తున్నారు అని చెప్పి ముగించేయాలి. కానీ ఇక్కడ ఇమ్మీడియట్గా ఇంకొక ఇష్యూ కూడా జరుగుతుంది. ఇది ఏపీలో అమ్మాయిని అనంతపురంలో జరిగిన ఇష్యూ తెలుస్తుంది కదా. అమ్మాయిని దారుణంగా, ఇంటర్ విద్యార్థిని దారుణంగా హత్య చేశారు. ఒక వాడు 3 నెలల క్రితం పరిచయం అయిందంట. నెల నుంచి ఇద్దరులో లవ్లో ఉన్నారంట. ఇద్దరు పెళ్లి చేసుకోమని అడిగిందని చెప్పి అమ్మాయిని బైక్ మీద తీసుకెళ్ళి హత్య చేశాడు. అది కూడా ఇప్పుడు ఇక్కడ సంచలనాత్మకంగా మారింది ఏపీలో. ఇక్కడ విషయం ఏంటంటే వాడు పూర్తిగా గంజాయి అది అలవాటు పడ్డాడని చెప్పి ఆ ఎస్పీ చెప్తున్నారు, ఆ జిల్లా ఎస్పీ. ఈ అమ్మాయిలకి బ్యాడ్ బాయ్ క్రష్ ఏంటో అర్థం కావట్లేదు. అక్కడ చూస్తేనేమో ఆ రాజు కుష్వా గాడు, ఇక్కడ చూస్తే ఈ ఈడు గంజాయి గాడు. అంటే ఒక బ్యాడ్ బాయ్ క్రష్ ఏదైనా ఉంటుంది అమ్మాయిలకి. చాలా సార్లు చాలామంది సైకాలజిస్టులు చెప్తూ ఉంటారు, చూస్తూ ఉండాలి. మన ఇళ్లలో ఆడవాళ్ళు ఫ్రెండ్షిప్ చేస్తుంటారు కదా, ఎవరితో చేస్తున్నారని కూడా చూడాలి, వాడు ఎలాంటి వాడని కూడా చూసుకుని మనం ఒకసారి చెక్ చేసుకున్న పరిస్థితి ఉంటుందేమో. నిజానికి భర్తలకి ఇప్పుడు అమ్మాయికి అన్యాయం జరిగింది, మొత్తం రాష్ట్రం అంతా కూడా ఏకమైంది, అమ్మాయికి న్యాయం జరగాలని అందరూ అంటున్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు దెబ్బతిన్నాయని విపక్షాలు ఆరోపిస్తున్నాయి. కానీ అక్కడ చూస్తే దేశవ్యాప్తంగా ఏం జరుగుతుంది, మగవాళ్ళగా హక్కులకి ఏమో రక్షణ లేదని చెప్పి అక్కడ ఇంకో రకమైన టాపిక్ జరుగుతుంది. ఓవరాల్గా వీటన్నిటిలో కోర్ పాయింట్ ఒకటి ఉంది, బ్యాడ్ బాయ్ క్రష్. ఎందుకో ఒక ఇక్కడ ఆలోచించాలి ఖచ్చితంగా దీనిపై సైకాలజిస్టులు, తల్లిదండ్రులు అందరూ ఆలోచించాలి. ఈ దిక్కుమాలిన ఈ సినిమాల వల్ల లేకపోతే ఓటీటీల వల్ల తెలియదు కానీ వెధవలకు పడిపోతున్నట్టున్నారు అమ్మాయిలందరూ కోసం. వాళ్ళ మీద ఈ సినిమాలు చూసి అవన్నీ కూడా బ్యాడ్ బాయ్స్ అందరూ రియల్ హీరోలుగా ఫీల్ అవుతున్నారు ఏమో తెలియదు కానీ అలాంటి వాళ్ళని ఎక్కువగా వాళ్ళు ఒక హీరోలుగా భావించి తమ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. తమను నమ్మి వచ్చిన వాళ్ళ జీవితాలు కూడా నాశనం చేస్తున్నారు, చేతులు నాశనం చేస్తున్నారు. పాప ఈ కేసులు ఇంకెన్ని సంచలనాత్మకమైన విషయాలు బయట పెడతాయో, ఇందులో ఉన్న నిందితులకి వాళ్ళు కనుక ఆ నేరం చేశారని కనుక రుజువైతే ఎలాంటి శిక్షలు పడతాయో చూడాలి. బట్ ఏమైనప్పటికీ రెండు కేసులు ప్రస్తుతం ఇటు ఏపీలోనూ అటు దేశవ్యాప్తంగానూ కూడా చాలా సంచలనాత్మకంగా మారాయి.